అన్నా ఎవరో వెనక్కి అబ్దుల్ అన్న ఎవరో వెనక్కి
వాడు నువ్వు కన్ఫ్యూజ్ కాదు కానీ ఆమె యాడో కిలోమీటర్.
అన్న కొంచెం సైడ్.
స్వామి వెనక్కి పెట్టు సెల్లు కొంచెం
మీడియా తీసుకుని వెళ్ళిపోతారు.
మీడియా ఎలా వచ్చాయి? మీడియా ఎలా వచ్చాయి? మీడియా
కొంచెం వెనక్కి పెట్టు కెమెరా, కొంచెం వెనక్కి పెట్టండి, జూమ్ చేసుకోండి.
మీరు జూమ్ చేసుకున్నాను
ఆయన సలహా ఇచ్చినాడు చూడు, జూమ్ చేసుకోండి.
Madam sir
Madam one second madam.
Madam.
Thank you అమ్మా, thank you very much. అందరు ఎగ్జిట్.
వచ్చి సడన్ గా అడ్డం నిలబడుకుంటే కనపడాల, నాకు కనపడాల.
వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు కలెక్టర్ గారికి కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇంపార్టెన్స్ గురించి, దాని అవసరం గురించి, అది ఇంతవరకు నిర్లక్ష్యానికి గురైన కారణాలు, ఈ రోజుటికైనా దాన్ని చేయాల్సిన పూర్తి చేయాల్సిన అవసరాన్ని, ఇవన్నీ కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. ఆరు నెలలు ఎలక్షన్లకు ఉంది అన్న సమయంలో చంద్రబాబు గారు కడప స్టీల్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశారు. చంద్రబాబు గారు ఓడిపోవడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకు జగన్మోహన్ రెడ్డి గారు కడప స్టీల్ ఫ్యాక్టరీకి ఇంతకు ముందు చేసిన శంకుస్థాపనలన్నీ కాదని మళ్ళీ శంకుస్థాపన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. ఎన్నికలకు ముందు, ఎన్నికలకు ఆరు నెలలు ఉంది అనంగా టెంకాయ కొడితే దాన్ని మోసము అంటారు, అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే టెంకాయ కొడితే దాన్ని చిత్తశుద్ధి అంటాడు అని అంటారు అని జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు చెప్పారు. జమ్మలమడుగులో తాను పుట్టాను అన్నారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ మూడు సంవత్సరాలలో పూర్తి చేసి జమ్మలమడుగు రుణం తీర్చుకుంటాను అన్నారు. పదహైదు వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు చేపడతాను, మూడు సంవత్సరాలలోనే పూర్తి చేసి చూపిస్తాను, అది నా చిత్తశుద్ధి అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చేతలన్నీ మాటలకు మాత్రమే పరిమితమయ్యాయి. ఈ ఐదు సంవత్సరాలలో అవినాష్ గారు ఇది పార్లమెంట్లో అప్రూవ్ అయిన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రాజెక్టు అయినా ఒక్క రోజు కూడా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో దీని గురించి మాట్లాడడం కానీ కొట్లాడడం కానీ అవినాష్ రెడ్డి గారు చేయలేదు. తర్వాత జిందాల్ గారు, సజ్జన్ జిందాల్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తరచూ కలవడం, రావడం, తాడేపల్లి ఆయన ఇంటికి వెళ్ళడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి జిందాల్ గారికి చిత్తశుద్ధి ఉంది స్టీల్ ప్లాంట్ పట్ల. ఇక వేగంగా స్టీల్ ప్లాంట్ కట్టేస్తారు, పూర్తయిపోతుంది అని అందరం అనుకున్నాం. కానీ అసలు విషయం జిందాల్ గారు జగన్ గారు ఇద్దరూ కలిసి కాదంబరి అనే ఒక మహిళని ఎలా కట్టడి చేయాలి అని స్కీములు వేసుకున్నారు అని ఇప్పుడు అర్థమవుతుంది. మామూలు స్కీములు కాదు, ప్లాన్లు కాదు, మాస్టర్ ప్లాన్లు. ఒక్క ఆడదాన్ని ఒక్కదాన్ని చేసి స్కీములు వేసి మాస్టర్ ప్లాన్లు వేసి ఆమెను తొక్కడానికి చూశారు.
జేఎన్జే జే స్క్వేర్ బుర్రలు పెట్టారు జగన్ గారు, జిందాలు బుర్రలు పెట్టి ఒక్క మహిళని అడ్డుకోవడానికి, ఎదుర్కోవడానికి అన్ని స్కీములు వేసి దాన్ని ఎలా ఆచరణలో పెట్టారో ప్రజలందరూ చూశారు. మీకున్న బుర్రలు, మీకున్న మెదడు, మీ స్కీములు అన్నీ కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం పెట్టునుంటే కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ పూర్తయిపోవు నీ పాటికి. అమ్మ, మేము ఎంక్వైరీ చేస్తే ఇది ఒక ఫేక్ న్యూస్ మాత్రమే అని, కెమెరాలు లేవు అని మాకు అర్థమైన విషయం. నిజంగానే కెమెరాలు లేవా, ఇది ఫేక్ న్యూసా అని మేము మల్టిపుల్ సోర్సెస్ నుంచి తెలుసుకోవడం జరిగింది. ఫేక్ న్యూసే కాబోలు అని మేము ఎందుకు అనుకుంటున్నాము అంటే, ఎందుకంటే మూడు వందల వీడియోలు పైగా రికార్డ్ అయ్యాయని చెప్పారు, కానీ ఒక్కటి కూడా బయటికి రాలేదు. ఒక అమ్మాయి కూడా నాది బయటకు వచ్చింది అని ఇంతవరకు చెప్పింది లేదు. కాబట్టి అంతా కల్పితమని, ఇది అయ్యుండకపోవచ్చు అన్నది మా భావన. పర్సనల్గా ఏ అమ్మాయి అయినా, ఏ మహిళ అయినా ఒక ట్రయల్ రూమ్లోకి వెళ్ళినా, ఒక బాత్రూంలో వెళ్ళినా ఫస్ట్ చూసుకునేది చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయా అని. అలాంటిది ఒక కెమెరా ఉంటుందని దాన్ని ఇంతమంది హాస్టల్లో ఉండి కూడా ఒక్కరు కూడా దాన్ని నోటీస్ చేస్తుండరు అని నేను అనుకోను. ఒకవేళ షవర్ లోపల ఇన్విజువల్గా పెట్టినా షవర్లో నీళ్లు పడినప్పుడు అది బ్లర్ అయిపోతుంది, అది సాధ్యం కాకపోవచ్చు. ఇవన్నీ ఆలోచన చేసి అది ఫేక్ న్యూస్ మాత్రమే అనే నిర్ధారణకు మేము వచ్చాం. ఒకవేళ అది కాదు, నిజమే అని మీలో ఎవరైనా ఎస్టాబ్లిష్ చేయగలిగితే చెప్పండి. Congress party is willing to fight to any lengths for the rights of those girls, to do justice to them. మహిళ కాదంబరి అన్న ఆవిడ ఒక మహిళ. నాకు తెలిసి, నేను కనుక్కుంటే నాకు తెలిసిన విషయం, ఆవిడ ఒక డాక్టర్ అని, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్స్కి రీసెర్చ్ పేపర్స్ కూడా రాసింది అని, ఒక అకంప్లిష్డ్ ఉమెన్ అని, ఆమె యాక్టింగ్ ఫీల్డ్లోకి వచ్చి ఒక యాక్ట్రెస్ అవుదాం అనుకున్నారని నాకు అర్థమైన విషయం. అలాంటి ఆవిడ నన్ను ఎక్స్ప్లాయిట్ చేశారు అని ఒక కేసు పెట్టబోతే అది పెద్ద మనిషి, సమాజంలో ఆర్థికంగా బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నవాడు కాబట్టి తొక్కాలని చూశాడు అని నాకు అర్థమైంది. కానీ ఒకటి ఆలోచన చేయండి, నిజంగానే కాదంబరి అనే ఆవిడ
The time is one P M Zohar Ki Namaz Zohar Ki Namaz Zohar Ki Namaz Zohar.
deceive చేయాలనుకుంటే, నిజంగానే మోసం చేస్తూనింది ఆయనను అనుకుంటే, అన్ని డబ్బులున్నవాడు ఒక యాభై కోట్లు వంద కోట్లు ఆవిడకిచ్చి ఆవిడ నోరు మూపించి ఉండగల గలడు. కానీ ఆవిడ ఏ ప్రెషర్కు లొంగకుండా నాకు న్యాయమే జరగాలి అని నిలబడిన దానికి ఎంత ఘోరంగా ఆవిడ్ని తొక్కాలని చూశారు. వాళ్ళ తల్లిని తండ్రిని, వాళ్ళు కూడా చిన్నవాళ్ళు కాదు, తండ్రి ఏమో నేవీ ఆఫీసర్ అట, తల్లేమో రిజర్వ్ బ్యాంక్లో మంచి పొజిషన్లో పనిచేసిన ఆవిడట. అలాంటి వాళ్ళని కూడా జైల్లో పెట్టి, ఈమెను కూడా జైల్లో పెట్టి ఎంత దారుణంగా వీళ్ళ పవర్ను దుర్వినియోగం చేసి ఐఏఎస్ ఆఫీసర్లతో సైతం పదహైదు మందో ఇరవై మందో ప్లేన్లో వెళ్ళి హుటాహుటిన ఆమెను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అన్నది ఇది అన్యాయమే కాదు, ఇది వికెడ్, ఇది క్రూవల్. నన్నే గనక తనొచ్చి సాయం చేయమని కోరమంటే, కొట్లాడమంటే తప్పకుండా కొట్లాడతాం ఆన్ my personal capacity. ఎందుకంటే తనకు అన్యాయం జరిగింది అని స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి. మీరు అధికారంలో ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు మీ చేతుల్లో ఉన్నారు, మరి అలాంటప్పుడు మీకు తెలియకుండానే మీ ఆఫీసర్లు సజ్జన్ జిందాల్కు సాయం చేయబోయారా? సజ్జన్ జిందాల్కు మీకు ఉన్న సాన్నిహిత్యం సంబంధం గురించి సజ్జన్ జిందాల్ గారే చెప్తున్నారు. మరి మీ ఫ్రెండును కాపాడడానికి మీరు ఇంతగా దిగజారిపోతారు అని నేనైతే ఊహించలేదు. అసెంబ్లీలో నిల్ అసెంబ్లీలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, నాకు ఇద్దరు కూతుర్లున్నారు, వాళ్ళకు అన్యాయం జరిగితే ఎలా ఉంటుందో నాకు తెలుసు అని చెప్పిన వాడు పక్కన ఇంకొక ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుంటే తను హక్కుల కోసం కొట్లాడుతుంటే తప్పుడు కేసు పెట్టించి ఒక ఫోర్జరీ కేసు కోసం ఆలోచన చేయండి. ఎవరైనా ఒక ఫోర్జరీ కేసు కోసం పదహైదు మంది ఐపీఎస్ ఆఫీసర్లు అంతవరకు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొస్తారా? ఇది దీని మీద ఎంక్వైరీ జరగాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి అన్నది మా.